దేవతలకు వైద్యుడైన ధన్వంతరి జయంతిని విజయవంతం చేయాలని తిరుపతి నగర నాయి బ్రాహ్మణ యువజన సేవా సంఘం సభ్యులు తిరుపతి ప్రెస్ క్లబ్లో పిలుపునిచ్చారు.
ఈ రాష్ట్రంలో అనేక వృత్తులతో తాతగారైనటువంటి నాయ బ్రాహ్మణులు, మా తండ్రి గారు, మేము ఇక్కడ ఈ నాయ బ్రాహ్మణ ముఖ్యంగా మేము మా తాతల కాలంలో అప్పటి రోజుల్లో వైద్యం చేస్తూ పురిటులు కానీ ఆ చిన్న వ్యాధులకి గారు మా తండ్రి గారు వైద్యం చేస్తూ అక్కడ ఉన్న ప్రజల్ని, ఆ గ్రామాన్ని అందరినీ కాపాడు నాయకులు అని చెప్పి మా తండ్రి గారు అయిన మాకు జరిగింది. ఇది ధన్వంతరి చేర్చడం మా నాయ బ్రాహ్మణ సంఘం తరపు నుంచి మేము వ్యక్తం మా బ్రాహ్మణ సంఘ ఈ రాష్ట్రం మొత్తం నాయ ఈ పండగని నాయ బ్రాహ్మణ జరపాలని చెప్పి ఈ కార్యక్రమాన్ని కూడా శోభాయాత్రగా ప్రారంభించి మా నాయబ్రాహ్మణ కుటుంబ సోదరులతో మేళతాళాలతో ఈ యొక్క కార్యక్రమం ప్రారంభమయ్యి అదే దారిలో వెళ్తూ గాంధీ భవన్ దగ్గర ఒక పెద్ద కార్యక్రమాన్ని ఏర్పాటు జరిగింది. ఎన్డీఏ కూటమిలో బీజేపీ పార్టీ రాష్ట్ర అధ్యక్షులు మాధవ్ గారు, అదేవిధంగా జిల్లా నాయకులు, మా తిరుపతి గౌరవనీయులు ఎమ్మెల్యే ఆర్ని శ్రీనివాసులు గారు, మా యొక్క నాయబ్రాహ్మణంలో ఉన్న మేధావులు, సంగీత విద్వాంసులు, విద్యావంతులు, తిరుపతి తిరుమల దేవస్థానంలో పనిచేస్తున్న కళ్యాణకట్టలో, అదేవిధంగా దేవస్థానంలో పనిచేస్తున్న మా నాయబ్రాహ్మణ ఉద్యోగస్తులందరూ కూడా ఒక 2000 మందితో ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించబోతున్నాం. ఇది మాకు ఈ రాష్ట్రంలోనే తొలి పండగ. ఈ ధన్వంతరి జయంతిని ఈ జిల్లా వ్యాప్తంగా నాయబ్రాహ్మణ సోదరులందరూ కూడా వారి వారి శక్తి మేరకు వారి జిల్లాల్లో జరుపుకోవాలని, మనమందరం కూడా ఈ రాష్ట్ర పండగని ఈ తిరుపతి పుణ్యక్షేత్రంలో రాష్ట్రానికి ఒక దిక్సూచిగా ఈ పండగని విజయవంతం చేయాలని చెప్పి మేము తిరుపతి నుంచి పిలుపునిస్తున్నాం. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి మేము మా నాయీ బ్రాహ్మణ సేవా సంఘం తరపున వాళ్ళకి ఎప్పుడు కూడా వెన్నుంటాం. మేము వాళ్ళని ఎప్పుడు కూడా మా బీసీలు ఈ నాయ బ్రాహ్మణులకి సముచిత స్థానం కల్పించిన ఎన్డీఏ కూటమి పెద్ద ఉన్న నాయకులందరికీ కూడా మేము నాయ బ్రాహ్మణ తరపున వాళ్ళకి కృతజ్ఞతలు తెలుపుతూ, మీరందరూ ఈ తిరుపతి జిల్లాలో ఉన్న నాయ బ్రాహ్మణులందరూ కూడా గాంధీ రోడ్లో ఉదయం 8 గంటలకి ఈ యొక్క కార్యక్రమాన్ని ధన్వంతరి ఫోటో చిత్రపటానికి పూలమాలలు వేసి సంగీత కచేరీతో ప్రారంభించి అక్కడి నుంచి శోభయాత్రతో ప్రారంభమవుతుందని చెప్పి ఈ ఎలక్ట్రానిక్ మీడియా, ప్రింట్ మీడియా ద్వారా అందరూ కూడా స్వచ్ఛందంగా మనము మూసేయాలని చెప్పి కోరుకుంటూ, ప్రతి ఒక్కరూ వారి శ్రీమతితో, వారి కుటుంబ సభ్యులతో అందరితో కూడా ఒక చీరని మేము ఒక 100 మంది మహిళలకి సాంప్రదాయంగా ఇవ్వబోతున్నాము. ఈ అందరూ కూడా మహిళలు వచ్చి సాంప్రదాయంతో ఈ ధన్వంతరి జయంతి రోజు మన నాయ బ్రాహ్మణుల పండుగగా వాళ్ళకి ఈ యొక్క పసుపు కుంకుమ ఈ చీరను కూడా తీసుకొని ధన్వంతరి జయంతి పండుగని విజయవంతం చేయాలని కోరుకుంటూ ప్రతి ఒక్కరూ ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని కోరుకుంటున్నాను. ఇప్పుడు మా నగర అధ్యక్షుడు యువజన సంఘం మునిశేఖర్ గారిని
ఇక్కడికి వచ్చేసిన మీడియా మిత్రులకి, అదేవిధంగా మా నాయి బ్రాహ్మణ సంబంధించిన ప్రతి ఒక్కరికి నా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను.
ఈ నెల 18న ధన్వంతరి జయంతిని మన తిరుపతిలో గ్రాండ్గా మేళతాళాలతో మా నాయి బ్రాహ్మణ సంగీత కళాకారులతో మేళతాళాలతో ఈ నాయి బ్రాహ్మణ సోదరులందరికీ ఆహ్వానం పలుకుతున్నాము. రాష్ట్రంలో తొలి పండుగగా తిరుపతి శ్రీ కలియుగ వెంకటేశ్వర స్వామి పుణ్యక్షేత్రంలో జరుగుతున్నందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. అదేవిధంగా ఈ కార్యక్రమానికి మంగళమేళాలతో, అదేవిధంగా మా నాయి బ్రాహ్మణ సలూన్ షాప్లో ఉండే ప్రతి ఒక్కరూ వచ్చి విజయవంతం చేయాలని కోరుకుంటున్నాను.